నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చక్కగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు కట్ చేశాను, ఉల్లిపాయలు కూడా కట్ చేశాను. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు కూడా నా కళ్ళల్లో ఒక్క చుక్క కూడా వాటర్ రాలేదండి. తర్వాత అయితే వచ్చినాయి. షార్ట్ వీడియోలో చెప్పాను కదా ఎందుకు వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఇంకా ఏమో ఆ ప్యాన్ ఏమో చాలా మందంగా ఉంది కదా, హీట్ అవ్వలేదన్నమాట. నాకు పచ్చిమిరపకాయలు వేయగానే ఏమి మూమెంట్ లేకపోయేసరికి కొంచెం డౌట్ వచ్చి స్టవ్ వెలుగుతుందా లేదా అని చెక్ చేశాను అనమాట. ఇంకా సర్లే ఉల్లిపాయ కట్ చేసే లోపు అవి వేగిపోతాయిలే అని చెప్పి ఉల్లిపాయ కట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అప్పుడే జిమ్ నుంచి వచ్చారు. ఇంకా నేను కట్ చేస్తా ఉంటే ఏమో చెప్పాను నేను, ఇంకా జెప్టోలో ఆర్డర్ చేయమని చెప్పి. ఇంకా అప్పుడు మొదలైందనమాట గొడవ. నేనైతే అసలుకి ఇంతకుముందు కూరగాయలు నేను వెళ్ళి తెచ్చుకునేదాన్ని అనమాట పిల్లల్ని దింపిన తర్వాత. ఇప్పుడు టైం అస్సలు ఉండట్లేదండి. జెప్టోలో కూడా అంతే ఉంటున్నాయి ప్రైసెస్. సో జెప్టోలోనే ఆర్డర్ చేపించేసుకుంటున్నాను నేను కూడా. ఇంకా ఎగ్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ ఏమున్నా కానీ జెప్టోలోనే ఆర్డర్ చేయించేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో నీకు అసలుకి కొంచెం కూడా డబ్బుల గురించి తెలియట్లేదు, ఇంతకుముందు ఎలా ఖర్చు పెట్టేదాన్ని ఇప్పుడు ఎలా ఖర్చు పెడుతున్నావు, అసలు నీ అకౌంట్లో డబ్బులు ఉంటే దుమ్ము దుమారం చేసేస్తున్నావు అని చెప్పేసి ఆయన అయితే తిడుతున్నారనమాట. నేను ఇంకా నేను ఎందుకు తగ్గుతాను అసలుకి, నా తప్పేం లేదు కదా, నిజంగా అంతే ప్రైసెస్ ఉంటున్నాయి ఆల్మోస్ట్ నేను చూసినప్పుడు. అంటే బయట తీసుకున్నప్పుడు ఇప్పుడు బెండకాయలు హాఫ్ కేజీ ముప్పై ఉన్నాయి అనుకోండి, జెప్టోలో కూడా అంతే ఉంటున్నాయి. అందుకని చెప్పి ఏదైనా ఒకటే కదలే అని చెప్పేసి పెట్టేయమన్నాను నేను. దానికి అసలుకి ఇంకా నాకు డబ్బులు విలువ తెలియదని, ఊరికే ఖర్చు పెడుతున్నానని, ఇప్పుడు ఏదో ఒక రూపాయి సంపాదిస్తున్నావు కదా నీ ఇష్టానికి ఖర్చు పెడుతున్నావు, ఇంతకు ముందు అయితే అసలుకి చూసుకొని చూసుకొని ఖర్చు పెట్టేదానివి, నేను కార్డు ఇచ్చినా కానీ డబ్బులు ఇచ్చినా కానీ అన్నీ కరెక్ట్గా లెక్క రాసుకునేదానివి, ఎంత ఖర్చు పెడుతున్నాను ఏంటి అని చూసుకునేదానివి, కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ ఏమో కొనేదానివి కాదు, అది ఇది అని చెప్పి ఏం తిడుతున్నారు. నేను కూడా ఇంకా నేను అలా చేస్తున్నానా ఇలా చేస్తున్నానా అది ఇది అని నేను కూడా మాట్లాడుతానే ఉన్నాను అనమాట. ఇంక ఈ పాలకూర కట్ చేసినంతసేపు ఏడుస్తానే ఉన్నాను. నిజమేనండి, ఇంతకుముందు మా హస్బెండ్ కార్డు ఇచ్చిన మనీ ఇచ్చిన నేను రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళాను అనుకోండి, అక్కడ నాకు కావాల్సిన వరకు తెచ్చుకునేదాన్ని, ఎక్స్ట్రా ఒక్కటి కూడా కొనేదాన్ని కాదనమాట. పిల్లలకు కూడా అంతే. అది కోవిడ్ టైంలో, కోవిడ్ అయిపోయిన తర్వాత అనమాట. అప్పుడు అప్పుడైతే నేను యూట్యూబ్ నుంచి ఏమి ఎర్న్ ఎర్న్ చేయట్లేదు అనమాట. అప్పుడు యూట్యూబే స్టార్ట్ చేయలేదనమాట. ఇంకా అయితే అప్పుడు నేను రిలయన్స్ ఫ్రెష్కి కనుక వెళ్తే మా పాపను తీసుకెళ్లేదాన్ని కాదు, నాకేం కావాలో కొనుక్కుని వచ్చేసేదాన్ని. ఇంకా ఏమన్నా కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ కావాలనుకోండి, లైక్ డ్రాగన్ ఫ్రూట్ కానీ లేకపోతే స్ట్రాబెర్రీస్ కానీ బ్లూబెర్రీస్ కానీ, ఇవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా కొంచెం, ఇంకా అలాంటివి కావాలంటే నేను వెళ్ళినప్పుడైతే కొనుక్కునేదాన్ని కాదనమాట. నేను వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ తేవాలంటే బనానా, ఆరెంజ్ ఇంకా ఇవే తీసుకొచ్చేదాన్ని. కొంచెం కాస్ట్లీగా కనిపించినవి అంటే అవి ముట్టుకునేదాన్ని కాదు. కూరగాయలు కూడా అంతే, బ్రకోలీ కానీ ఇలాంటివి తీసుకునేదాన్ని కాదనమాట నేను. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అంటే అవి తీసుకునేదాన్ని కాదు, కాస్ట్ తక్కువలో ఉన్న కూరగాయలన్నీ తెచ్చుకునేదాన్ని కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే పిల్లల్ని తీసుకెళ్ళినా కూడా స్టార్టింగ్లో అప్పుడు నేను ఇంకా మనీ ఎర్న్ చేయట్లేదు. అప్పుడైతే ఇంకా మా హస్బెండ్ నా అకౌంట్లో కొన్ని డబ్బులు వేసేవాళ్ళు, ఎప్పుడన్నా అవసరానికి యూజ్ అవుతాయి ఇలా బయటకు వెళ్ళినప్పుడు, కూరగాయలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు అని వాటిని కూడా చూసుకుని చూసుకుని ఖర్చు పెట్టేదాన్ని, అన్నీ రాసుకునేదాన్ని అనమాట. పిల్లలు కూడా ఏమన్నా అడిగితే ఒకటే ఒకటే ఐటెం తీసుకోమనేదాన్ని. ఇంకా వాళ్ళు మ్యాక్సిమం చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు అంతగా ఏం అడగరు. ఒక చాక్లెట్ తీసుకోండి అంటే కిట్ క్యాట్ చాక్లెట్ ఒకటి తీసుకుంటారు. లేదు బూస్ట్ మిల్క్ షేక్ అని వస్తుంది కదా, అది కావాలి అంటే అది కొనిపెడతాను అనమాట. అంతే. ఇప్పుడేమో సర్లే ఏమైంది, వాళ్ళు ఏమన్నా అడిగితే కొనివ్వకపోతే, ఇప్పుడు కూడా కొనివ్వకపోతే ఎట్లాగే, ఇప్పుడు నా దగ్గర కొన్ని డబ్బులు ఉంటున్నాయి కదా, అన్నిటికీ లెక్కలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా అన్న ఆలోచనతో. ఇంతకు ముందైతే నేను కరెక్ట్గా లెక్క చెప్పేదాన్ని, ఇంత ఇచ్చారు మీరు నాకు, ఇంత ఖర్చు పెట్టాను ఇది అని చెప్పేసి చెప్తా ఉండేదాన్ని అనమాట. ఇప్పుడేమో ఇంకా సర్లే అలా ఖర్చు పెట్టేస్తున్నాను, ఏం ఖర్చు పెడుతున్నాను ఏంటి అనేది చూసుకోవట్లేదు. ఇంతకు ముందు కూడా మా పిల్లలు కొబ్బరి నీళ్ళు అడిగితే సాటర్డేనో సండేనో ఇంకా మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు కదా, ఆ రోజు తీసుకెళ్ళి తాగిపించేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే వాళ్ళ ఇష్టం నా ఇష్టం అయిపోతుంది. ఇంకా రోజు వెళ్తున్నాం, కొబ్బరి నీళ్ళు తాగుతున్నాము, వస్తున్నాము, సరే మంచిదే కాదనట్లేదు, ఏమో పిచ్చి పిచ్చి ఖర్చులు కూడా ఏం పెట్టట్లేదు నేను. ఇంకా ఇదే విషయము నేను అంటానే ఉన్నాను, కట్ చేసుకుంటానే ఉన్నాను, ఏడుస్తానే ఉన్నాను. ఇంకా ఏడుస్తుంటే అంతేమి ఊరుకోరనమాట, మళ్ళీ వచ్చి బుజ్జగించడానికి ట్రై చేస్తారు, నేను ఆ వేలో అనలేదు ఈ వేలో అనలేదు అని చెప్పేసి. ఆ పాలకూర కట్ చేసేటప్పుడు ఏడుస్తా ఉన్నాను కదా, ఆ ఏడుపు పాలకూర ఫ్రై అయ్యే వరకు కూడా లేదనమాట. మా హస్బెండ్ వచ్చి మళ్ళీ అట్లా కాదు ఇట్లా కాదు, నేను అలా అన్నాను ఇలా అన్నాను, అలా కాదు చూసుకోవాలి కదా, ఇప్పుడు ఒక రూపాయి వస్తుందంటే రూపాయిన్నర ఖర్చు పెడితే ఎలాగూ, ఒక అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకుని అర్ధ రూపాయి ఉంచుకోవాలి కదా, అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకా నిజమే నా ఖర్చు కొంచెం ఎక్కువే అయింది, నేను కూడా చూసుకోవాలి అనుకున్నాను. ఇంకా అయితే పాలకూర ఆమ్లెట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్స్ అసలుకి టైమే ఉండట్లేదండి నిజంగా. పొద్దున్నే ఇంతకు ముందు అయితే ఒక కూర వండేసి అన్నం వండేసి ఇంకా పిల్లలకి టిఫిన్ చేస్తాను కదా, ఇడ్లీలు దోశలు అయితే ఇంకా చట్నీ చేసేస్తాను, వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత నాకు దోశలు వేసేస్తే సరిపోయేది, లేదంటే ఇడ్లీ అయితే ఇడ్లీ పెట్టేస్తే సరిపోయేది. ఇప్పుడైతే ఈయన జిమ్కి వెళ్ళి సిక్స్ ప్యాక్ అని అదని ఇదని ఇంకా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి డైట్, ఇంకా వెజిటేబుల్స్ ఉడకబెట్టాలి, ఎగ్స్ ఉడకబెట్టాలి. ఇంకా ఈ ఎగ్స్తో రోజు ఒకేలా కాదు, ఒక రోజు ఆమ్లెట్ వేయాలి, ఒక రోజు ఎగ్స్ కట్ చేసి, ఒక రోజు ఏమో చాట్ లాగా చేయాలి, ఇంకా అలా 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 అని చెప్పేసి చాలా పని అయిపోతుంది నాకు. వీడియో ఎడిటింగ్ కానీ వీడియో చేసుకోవడానికి. నేను నాకు స్టోరీ ఛానల్ ఉంది, మీలో కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు. స్టోరీ వీడియో ప్రిపేర్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టేస్తుంది, ఒక ఎయిట్ అవర్స్ అన్నా పడుతుంది అనమాట.
ఆ ఎయిట్ అవర్స్ నేను స్టోరీ వీడియో మీద స్పెండ్ చేయాలంటే నాకు అసలు టైం ఉండట్లేదు, నాకు ఏడుపు వచ్చేస్తుంది లిటరల్గా. ఇంకా అందుకని చెప్పి చిన్న విషయానికి కూడా నేను ఎక్కువగా రియాక్ట్ అయిపోతున్నాను. ఊరికే ఏమన్నా అన్నారంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. అసలుకి నాకు టైం ఉండట్లేదు, చేయలేకపోతున్నాను. ఎక్కువ టైము నైట్ ఎక్కువసేపు మేల్కొని ఉండాల్సి వస్తుంది, మార్నింగ్ తొందరగా లెగవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఊరికూరికే కోపం వచ్చేస్తుంది నాకు. మా హస్బెండ్ కూడా అర్థమవుతుంది ఆ విషయము. ఇంకా మా హస్బెండ్ ఏమంటున్నారంటే, మనకి అంత ప్రాబ్లం ఏం లేదు కదా మనకి, నువ్వు అంత స్ట్రెస్ తీసుకోవద్దు, రోజు కాకపోతే రోజు మార్చి రోజు పెట్టు, అలా ప్లాన్ చేసుకో, ఊరికే స్ట్రెస్ తీసుకుని మళ్ళీ పిల్లలకు కూడా అంతే కదా. ఇప్పుడు ఏమవుతుందంటే నా టైము ఇప్పుడు మా రిషితాకి సెవెన్ థర్టీ నుంచి సెవెన్ ఫార్టీ ఫైవ్ లోపు స్కూల్లో వదిలేయాలి. సెవెన్ ఫిఫ్టీకి గేట్ క్లోజ్ అనమాట. ఆ తర్వాత అయితే లేట్ కమర్ కింద రాసేస్తారు. ఇంకా సెవెన్ థర్టీకి మేము ఇంట్లో నుంచి స్టార్ట్ అయిపోవాలన్నమాట. అక్కడ ఫుల్ ఆ రోడ్ అంతా ఫుల్ ట్రాఫిక్. ఇంకా అందుకని చెప్పేసి సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి వెళ్తే మేము సెవెన్ ఫిఫ్టీ వరకు గేట్ క్లోజ్ చేసే వరకు అక్కడే ఉంటాను అనమాట. లోపలికి సెవెన్ ఫార్టీకి పంపించినా కూడా తను పైకి వెళ్ళి పైనుంచి నాకు బాయ్ చెప్పే వరకు అక్కడే ఉంటాను. ఇంకా సాత్విక్ని కూడా మార్నింగే రెడీ చేసి తీసుకెళ్ళిపోతాను అనమాట. వాడికి ఎయిట్ ఫిఫ్టీన్కి గేట్ ఓపెన్ చేస్తారు, నర్సరీ కాబట్టి. ఇంకా సో అక్కడే ఉంటాను అనమాట నేను. ఎదురుగా పార్క్ ఉంటుంది, ఆ పార్క్లో కొంతసేపు మా సాత్విక్ని ఆడిపిస్తా, నేను కొన్ని ఎక్సర్సైజులు చేసుకుంటా, కొంతసేపు వాక్ చేస్తా. అట్లా ఎంత లేదన్నా గేట్ క్లోజ్ చేసేసిన తర్వాత మేము బైక్ దగ్గరికి వెళ్ళి మెల్లగా నడుచుకుంటూ కొంచెం దూరంలో పడతాను అనమాట బైక్. ఎందుకంటే అక్కడంతా రోడ్డు అంతా రష్గా ఉంటుంది, స్కూల్కి వెళ్ళే పిల్లలతో, పేరెంట్స్తో, బైకులతో, వాటితో వీటితో. నేనైతే కొంతమంది అయితే దింపేసి వెళ్ళిపోతారనమాట, బ్యారిగేట్ నో పార్కింగ్ అని బ్యారిగేట్ పెట్టిన చోట. కానీ నేను అలా దింపటానికి అవ్వదు, మా రిషిత చిన్నపిల్ల కాబట్టి. ఇంకా సో నేను గేట్ వరకు వెళ్ళి లోపలికి వెళ్ళిన వరకు, క్లాస్ రూమ్కి వెళ్ళిన వరకు చూసే వస్తానన్నమాట. ఇంకా ఫిఫ్టీకి ఎయిట్ ఫిఫ్టీకి సెవెన్ ఫిఫ్టీకి గేట్ క్లోజ్ చేసేసిన తర్వాత మేము బైక్ దగ్గరకు వచ్చి బైక్ స్టార్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్, ఒక్కొక్క రోజు ఎయిట్ కూడా అవుతుంది. ఎవరన్నా ఫ్రెండ్స్ కనపడితే వాళ్ళతో మాట్లాడతా వచ్చేసరికి. ఇంకా ఎయిట్ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ వరకు పార్క్లో కొంతసేపు సాత్విక్ని ఆడిపించడం, స్కూల్లో మాట్లాడినానా బాగా టీచర్ అడిగిన దానికి సమాధానం చెప్పు, లౌడ్గా మాట్లాడు, అది ఇది అని వాడి వాడికి చెప్పి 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 పంపించాలన్నమాట. చిన్నపిల్లోడు కదా, త్రీ అండ్ హాఫ్ ఇయర్సే వాడికి, నర్సరీలో వేసాను అనమాట. ఇంకా వాడిని ఎయిట్ ఫిఫ్టీన్కి గేట్లో వదిలితే వాడు ఇక్కడే ఉండు ఇక్కడే ఉండు అని వాడు గోల చేస్తానే ఉంటాడు. గేట్ దగ్గరే నుంచోవాలి నేను చాలాసేపు. వాడు లోపలికి వెళ్ళడానికి ఒక పది నిమిషాలన్నా ఇసుకిస్తాడనమాట. ఇంకా తర్వాత నేను ఎయిట్ థర్టీకి ఇంటికి వచ్చేసాను అనుకోండి, అప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట మా husband breakfast, lunch box pack చేయడము. వీడియో తీసుకోవాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కదా. ఇంకా లంచ్ బాక్స్ వీడియో తీసుకొని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ వీడియో తీసుకునేసరికి ఈయన వచ్చేసరికి ఇంకా ఈయన తిని బయలుదేరేసరికి టెన్ టెన్ థర్టీ కూడా అయిపోతుంది అనమాట ఒక్కొక్క రోజు.
ఇంకా నేను ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తానే ఓట్స్ కూడా రెడీ చేసేసి వెళ్తాను అనమాట. నేను వేడి వేడి పాలల్లో ఓట్స్ వేసేసి వెళ్తాను. నేను వచ్చేసరికి చల్లారుతాయి. ఈ లోపుగా ఓట్స్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి కొంచెము ఫ్రూట్స్ ఏమన్నా యాడ్ చేస్తాను అనమాట. దానిమ్మకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాను. నా కోసం ఒక కప్లోకి తీసుకున్నాను. మా హస్బెండ్కి క్యారెట్, బీట్రూట్ మిల్క్ షేక్ కూడా చేసేసాను. నా కోసము క్యారెట్, బీట్రూట్ ఇంకా ఎక్కువ మిల్క్ వేయకముందే పేస్ట్ లాగా కూడా చేసేసింది తీసేసుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది, తీసుకెళ్ళి ఇచ్చేయడమే. ఇంకా ఈయన వెళ్ళిపోయిన తర్వాత నేను అన్నీ సర్దుకుని కిచెన్ అంతా సర్దుకుని అప్పుడు తింటాను అనమాట. ఈ ఆ లోపుగా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది ఆల్మోస్ట్. స్టోరీ కూడా పెట్టేసి తమ్నైల్ చేసుకుని ఒక్కొక్క రోజు చేస్తుంటే ఓకే, చేయకపోతే స్టోరీ పబ్లిక్ చేసేసి అప్పుడు వచ్చి ఇంకా నేను తింటాను అనమాట. ఇదే ఇవాళ వీడియో అండి. ఇంకా నిజంగా నేను అంత రియాక్ట్ అవ్వాల్సిన విషయం ఉందంటారా? మీకేమనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.